సాయంత్రం 6 దాటాక అస్సలు చేయకూడని పనులు చేస్తే మాత్రం దరిద్రం పట్టుతుంది. సంధ్యా సమయం అంటే సూర్యుడు అస్తమించే సమయం. సాయంత్రం 5 నుంచి 7 గంటల మధ్య సమయాన్ని సంధ్యా సమయం అంటారు. ఆరోగ్యం, ఆదాయం, శ్రేయస్సును ప్రసాదించే లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ ఉండాలని ప్రజలు కోరుకుంటారు. అయితే అనుకోకుండా సాయంకాలం సమయంలో తెలియక చేసే కొన్ని పనులు వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి సాయంత్రం సమయంలో ఏ పనులు చేస్తే దరిద్రం పడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సాయంత్రం 6 దాటితే సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లను ఎట్టి పరిస్థితిలోనూ ఇంటికి తెచ్చుకోరాదు. అవి శని స్థానాలుగా చెప్పబడుతున్నాయి. ఈ వస్తువులు కనుక కొనుగోలు చేస్తే వీటితో పాటు శని కూడా మన వెంటే వస్తుంది. ఇక సాయంత్రం సమయంలో పెరుగు, ఊరగాయలు, మిరపపొడి ఎవరికి ఇవ్వరాదు. వీటిని లక్ష్మీ స్థానాలని అంటారు. జుట్టు, గోళ్లు కత్తిరించడం, చెత్త బయట వేయడం వంటి పనులు కూడా సూర్యాస్తమయం తర్వాత చేయకూడదని పండితులు సూచిస్తున్నారు. సూర్యాస్తమయం తరువాత ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తే అది తిరిగి రాదని అంటారు. కాబట్టి పొరపాటున కూడా డబ్బును సాయంత్రం సమయంలో అప్పుగా ఇవ్వద్దు. సూర్యాస్తమయం తర్వాత డబ్బు అప్పుగా ఇస్తే తిరిగి రాదు. చెట్లు, మొక్కలను దేవుని రూపాలుగా పూజిస్తారు. సూర్యాస్తమయం తర్వాత చెట్ల ఆకులు తెంపితే మహాపాపంగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో చెట్లు విశ్రాంతి తీసుకుంటాయి. కాబట్టి వాటిని బాధపెట్టడం సరికాదు. సంధ్యా సమయంలో తులసి చెట్టును తాకవద్దని శాస్త్రాల్లో ప్రస్తావించారు. తులసి చెట్టు కింద దీపం వెలిగించాలి, అనంతరం పూజించాలి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో పేదరికం తొలగి అదృష్టం తాండవిస్తుంది. సాయంత్రం సమయంలో తులసి చెట్టును అస్సలు తాకకూడదు. ఒకవేళ ఇలా చేస్తే లేనిపోని సమస్యలను కొని తెచ్చుకున్నవారవుతారు. సాయంత్రం ఆహారం వృధా చేస్తే లక్ష్మీదేవికి నచ్చదని పండితులు చెబుతున్నారు. సూర్యాస్తమయం తర్వాత మాంసాహారం తినడం మానుకోవాలి. ఎందుకంటే ఇది లక్ష్మీదేవిని అసంతృప్తికి గురి చేస్తుంది. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో గొడవలు జరిగితే ఆ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. ఇక సాయంత్రం తరువాత ప్రధాన ఇంటి తలుపులు మూసి ఉంచకూడదు. సాయంత్రం తర్వాత మెయిన్ తలుపు కాసేపు తెరిచి ఉంచాలి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించే సమయం ఇదేనని, ఆ సమయంలో మెయిన్ డోర్ మూసి ఉంచడం వల్ల లక్ష్మీదేవి లోపలికి రాకుండా వెళ్ళిపోతుందని, ఫలితంగా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు. ఎవరైనా పేదవారు మీ ఇంటికి వచ్చి ఏదైనా కావాలని అడిగితే సాయంత్రం తర్వాత ఎప్పుడూ అతన్ని ఖాళీ చేతులతో పంపకండి. మీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్టుగా ఏదైనా ఇచ్చి పంపండి. అది మీకు మేలు చేస్తుంది. సూర్యాస్తమయం సమయంలో అస్సలు నిద్రించకూడదు. జబ్బుపడినవారు, పిల్లలు తప్ప మిగిలిన ప్రజలు ఈ నియమాన్ని తప్పనిసరిగా పాటించాలి. దీనివల్ల మనిషి అనేక రకాల ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే పేదరికం వారిని ముంచెత్తుతాయి. అలాగే సాయంత్రం పూజ చేసే సమయంలో పూజ గదిలో వెంట్రుకలు పడకుండా చూడాలి. లేదంటే దేవతలకు మనం పెట్టే నైవేద్యం చేరదని చెబుతున్నారు. సాయంత్రం సమయంలో ఎవరైనా పాలు లేదా పెరుగు అడగడానికి వస్తే అవి వారికి ఇవ్వకూడదు. పెరుగు చంద్రుడిని, పాలు లక్ష్మీదేవిని సూచిస్తాయి. ఇంటి ప్రవేశద్వారం వద్ద గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. లక్ష్మీదేవి ఇంటికి ప్రవేశించే మార్గం ఇదే కనుక గుమ్మంపై కూర్చోకూడదు. ముఖ్యంగా సాయంత్రం సమయంలో గుమ్మం మీద కూర్చోవడం లక్ష్మీదేవిని అసంతృప్తికి గురి చేస్తుంది. సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఉతకడం మంచిది కాదు. ఇది ఇంటికి అశుభంగా పరిగణిస్తారు. సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఆరబెట్టడం వల్ల ప్రతికూల శక్తి వాటిలోకి ప్రవేశిస్తుంది. దీని కారణంగా వ్యక్తి దుఃఖాన్ని, దురదృష్టాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. సూర్యాస్తమయం సమయంలో ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఇంట్లో కుటుంబ సభ్యులు, పిల్లల కోసం ఏదైనా తీసుకురావాలి. సూర్యాస్తమయం సమయంలో లేదా సూర్యాస్తమయం తర్వాత ఖాళీ చేతులతో ఇంటికి రావడం పెద్ద దోషంగా పరిగణించబడుతుంది. సూర్యాస్తమయంలో ఇల్లు ఊడ్చరాదు. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యానికి అధిదేవత అయిన లక్ష్మి ఆగ్రహానికి గురవుతుంది. అలాంటి ఇళ్లలో సంపద, ధాన్యం కొరత ఏర్పడుతుంది. ఇదే సమయంలో చీపురుతో ఇల్లు ఊడిస్తే ఆ ఇంట్లో సంతోషంతో సహా లక్ష్మీదేవి కూడా బయటకు వెళ్ళిపోతుందని నమ్ముతారు. సూర్యాస్తమయం తర్వాత పసుపును దానం చేయకూడదు. ఇలా సాయంత్రం పూట పసుపును దానం చేస్తే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అందుకే ఉప్పును రాత్రి వేళల్లో చిన్న పొట్లాలుగా కట్టి అన్ని గదుల్లోనూ ఉంచాలి. తెల్లవారిన తరువాత ఇంట్లో గృహిణి ఎవరితోనూ మాట్లాడకుండా ఉప్పును తీసి పారేయాలి. ఇలా చేస్తే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోయి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక ఇంటిని కడిగే నీటిలో ఉప్పు వేసి కడగాలి. దీంతో ఇల్లు శుభ్రమవడమే కాకుండా దుష్టశక్తులు, దిష్టి అనేవి ఉండవు. అలాగే చీపురును దక్షిణ దిక్కున మాత్రమే పెట్టాలి. వేరే ఏ దిక్కున ఉండకూడదు. అలా ఉంచితే ధనలక్ష్మి మీ ఇంటికి వస్తుంది. సాయంత్రం నిద్రపోయే ముందు వంట పాత్రలు, వంటగది, స్టవ్ను ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా చేసిన తరువాతే నిద్రపోవాలి. ఇలా చేయకుంటే లక్ష్మీదేవి అలుగుతుంది. అలాగే ఇంట్లో మహిళలు జుట్టును విరబోసుకుని నిద్రపోతారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో దుష్ట శక్తులు చేరే అవకాశం ఉంది. అలాంటి సమయంలో ఇల్లంతా వెలుగుగా ఉండడం మంచిది. ఆదివారం సూర్యాస్తమయం తర్వాత రావి చెట్టు కింద 4 ముఖాల దీపం వెలిగించడం వల్ల సంపద మరియు సంపదలో శ్రేయస్సు లభిస్తుందని చెబుతారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఆమె భక్తులపై ఎప్పుడూ ఉంటుంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఆదివారం సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.